భారతదేశం చాలా వేగంగా అభివృద్ధి చెందుతోందని మనం ఎప్పుడూ వింటూ ఉంటాం. ఆర్థిక వ్యవస్థ దూసుకుపోతోంది, పెద్ద పెద్ద నగరాలు మెరిసిపోతున్నాయి. కానీ అదే సమయంలో మనలో చాలామందికి ఇంకో చిత్రం కూడా తెలుసు. లక్షలాది మంది ఇప్పటికీ కనీస అవసరాల కోసం పోరాడుతున్నారు. మరి ఈ రెండింటి మధ్య ఇంత పెద్ద తేడా ఎందుకుంది? అసలు సమస్య ఎక్కడుంది? ఈరోజు ఈ వైరుధ్యాన్ని, అంటే కాగితాలపై కనిపించే అభివృద్ధికి సామాన్యుడి నిజ జీవితానికి మధ్య ఉన్న అంతరాన్ని లోతుగా పరిశీలిద్దాం.
ఇక్కడే అసలైన ప్రశ్న మొదలవుతోంది. దేశ ఆర్థిక వ్యవస్థ ఇంత బలంగా ఉన్నప్పుడు అంతమంది ప్రజలు ఎందుకు వెనకబడిపోతున్నారు? ఇది కేవలం ఒక గణాంకాల సమస్య కాదు, ఇది ఒక మానవతా సంక్షోభం. ఈరోజు మనం ఈ చిక్కుముడిని విప్పడానికి ప్రయత్నిద్దాం.
చూడండి, భారతదేశం కథలో రెండు విభిన్నమైన, దాదాపు వ్యతిరేకమైన వాస్తవాలు ఉన్నాయి. ఒకటి మనకు వార్తల్లో, రిపోర్ట్లలో కనిపించే భారతదేశం. రెండోది వీధుల్లో, గ్రామాల్లో కనిపించే నిజమైన భారతదేశం. ఈ రెండింటి మధ్య ఉన్న దూరాన్ని అర్థం చేసుకోవడమే ఇక్కడ మనం మొదటి అడుగు.
ఒకవైపు చూస్తే మన GDP గణాంకాలు అద్భుతంగా ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థల్లో మనం ఒకటి. ఇది గర్వించదగ్గ విషయమే. కానీ నాణేనికి మరోవైపు చూస్తే లక్షలాది మంది ఇప్పటికీ పేదరికంతో, అసమానతలతో పోరాడుతూనే ఉన్నారు. అంటే ఆర్థిక వృద్ధి ఫలాలు అందరికీ సమానంగా అందట్లేదనమాట. ఈ రెండూ చిత్రాలు ఒకే దేశానివి అంటే నమ్మడం కష్టం కదా.
మరి నిజమైన అభివృద్ధిని, నిజమైన విజయాన్ని ఎలా కొలవాలి? కేవలం డబ్బుతో, GDP అంకెలతో కొలిస్తే సరిపోతుందా? లేదు. ఇక్కడే మన ఆలోచనా విధానంలో ఒక పెద్ద మార్పొచ్చింది. కేవలం ఆర్థిక వృద్ధిని కాకుండా మానవ అభివృద్ధిని కొలవడం మొదలుపెట్టాం. అంటే Human Development Index, Multidimensional Poverty Index లాంటివి. ఇవి ప్రజల విద్య, ఆరోగ్యం, జీవన ప్రమాణాలను కూడా పరిగణనలోకి తీసుకుంటాయి. ఎందుకంటే అభివృద్ధి అంటే డబ్బు మాత్రమే కాదు కదా, మనుషులు కూడా.
అయితే వ్యవస్థలో కొన్నిసార్లు మంచి కోసం పెట్టిన నిబంధనలే మనుషుల పాలిట శాపాలుగా మారతాయి. ఒక వ్యవస్థ కేవలం నియమాలను గుడ్డిగా పాటిస్తూ మానవత్వాన్ని మరచిపోయినప్పుడు ఏం జరుగుతుందో ఇప్పుడు చూద్దాం. ఈ పరిస్థితికి మనం చెల్లించే మూల్యం చాలా పెద్దది.
ఈ విషాదాన్ని అర్థం చేసుకోవటానికి ఒక నిజ జీవిత కథ కంటే మరేది బాగా చెప్పలేదు. ఇది జార్ఖండ్కు చెందిన 11 ఏళ్ల పాప సంతోషి కుమారి కథ. ఈ కథ మన వ్యవస్థలోని లోపాలకు ఒక సజీవ సాక్ష్యం.
ఏమైందంటే, సంతోషి కుటుంబానికి రేషన్ కార్డుంది. కాని దాన్ని వాళ్ళ ఆధార్ కార్డుతో లింక్ చెయ్యలేదు. ఇది ఒక చిన్న టెక్నికల్ సమస్య. కాని ఈ చిన్న సమస్య వల్ల ప్రభుత్వం వాళ్ళ రేషన్ కార్డును రద్దు చేసింది. అక్కడ అధికారులు చాలా కఠినంగా చెప్పారు. ఆధార్ లింక్ చేయలేదు కాబట్టి రేషన్ ఇవ్వడం కుదరదు. ఇది నిబంధన. వాళ్ళు కేవలం నిబంధనను పాటించారు, అంతే. ఆ నిబంధన వెనక ఉన్న మానవ కోణాన్ని వాళ్ళు చూడలేదు.
ఫలితమేంటి? ఆ కుటుంబానికి తినడానికి తిండి లేకుండా పోయింది. చివరికి 11 ఏళ్ల సంతోషి ఆకలితో చనిపోయింది.
ఒక్కసారి ఆలోచించండి, ఒక చిన్న నిబంధనను గుడ్డిగా అమలు చేయడం వల్ల ఒక చిన్నారి ప్రాణం పోయింది. ఇది వ్యవస్థ వైఫల్యం కాదా?
సరే, సమస్య గురించి చూశాం. ఇప్పుడు పరిష్కారం వైపు వద్దామా? నిబంధనల చట్రంలో ఇరుక్కుపోకుండా ఒక అధికారి తన విచక్షణను, తన విచక్షణా అధికారాన్ని ఉపయోగించినప్పుడు ఎంత అద్భుతం జరుగుతుందో చూద్దామా?
పరిపాలనా విచక్షణ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది అధికారులకుండే ఒక స్వేచ్ఛ. నిబంధనలు సరిపోనప్పుడు లేదా అన్యాయంగా అనిపించినప్పుడు వాళ్ల సొంత ఇష్టప్రకారం కాకుండా న్యాయం మరియు వాస్తవ పరిస్థితుల ఆధారంగా సరైన నిర్ణయం తీసుకునే శక్తినమాట.
దీనికి ఒక అద్భుతమైన ఉదాహరణ చూద్దాం. ఐఏఎస్ ఆఫీసర్ ఆర్మ్స్ట్రాంగ్ పేమ్. ఆయన మణిపూర్లో ఒక మారుమూల ప్రాంతానికి 100 కిలోమీటర్ల రోడ్డు వెయ్యాలనుకున్నారు. కానీ ఎప్పటిలాగే ప్రభుత్వ బడ్జెట్ లేదు. ఇక్కడే ఆయన తన విచక్షణను ఉపయోగించారు. నిబంధనల కోసం ఎదురుచూడలేదు. సోషల్ మీడియా ద్వారా క్రౌడ్ ఫండింగ్ మొదలుపెట్టారు. ప్రజల నుండి డబ్బు సేకరించారు. గ్రామస్తులందర్నీ కలుపుకుని ఆ రోడ్డును వాళ్లే నిర్మించుకునేలా చేశారు. దానికి ప్రజల రహదారి అని పేరు పెట్టారు. చూశారా, ఒకే ఒక్క ఆలోచన ఎంత పెద్ద మార్పును తెచ్చిందో.
ఇంకో ఉదాహరణ, జిల్లా కలెక్టర్ సందీప్ నందూరి. ఆయన దగ్గరికి దివ్యాంగులు ఉద్యోగాల కోసం ఎన్నో వినతులిచ్చేవారు. ఆయన వాటిని మామూలుగా వేరే డిపార్ట్మెంట్కు పంపించి ఊరుకోలేదు. భిన్నంగా ఆలోచించారు.
ఆయన ఏం చేశారంటే జిల్లా నిధులతో కేఫ్ ఏబుల్ అనే ఒక కేఫ్ను ప్రారంభించారు. దాని ప్రత్యేకత ఏంటంటే దాన్ని నడిపేది పూర్తిగా దివ్యాంగులే. ఈ ఒక్క నిర్ణయంతో ఆయన వాళ్లకి కేవలం ఉద్యోగమివ్వలేదు, ఆత్మగౌరవాన్ని, స్వయం సమృద్ధిని ఇచ్చారు.
అయితే ఆర్మ్స్ట్రాంగ్ పేమ్, సందీప్ నందూరి లాంటి కొద్దిమంది అధికారులుంటే సరిపోదు కదా. ఈ మంచి మార్పనేది వ్యవస్థలో అంతర్భాగంగా మారాలి. మరి అలా జరగాలంటే ఏం చెయ్యాలి?
దీనికోసమే ప్రభుత్వం మిషన్ కర్మయోగి అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. దీని మన పరిపాలన వ్యవస్థకు ఒక ఆపరేటింగ్ సిస్టమ్ అప్గ్రేడ్ అని చెప్పొచ్చు. ఇక్కడ అసలు మార్పు ఆలోచనా విధానంలో రావాలి. నేను రూల్ ఫాలో అయ్యాను అని చెప్పి చేతులు దులుపుకోవడం కాదు, సమస్యను పరిష్కరించడం నా బాధ్యత అనే భావన రావాలి. అంటే ప్రాసెస్ ముఖ్యం కాదు, ఫలితం ముఖ్యం. అలాగే ఇంకో అద్భుతమైన కార్యక్రమం ఆకాంక్ష జిల్లాల కార్యక్రమం. దేశంలో అత్యంత వెనుకబడిన 112 జిల్లాలను ఎంపిక చేసి వాటి అభివృద్ధిపై ప్రత్యేకంగా దృష్టి పెట్టడం దీని లక్ష్యం. ప్రతి జిల్లాకు ఒక స్కూల్ రిపోర్ట్ కార్డ్లాగా వాళ్ళ ప్రగతిని నిరంతరం గమనిస్తూ ఉంటారన్నమాట. ఈ కార్యక్రమం 3 సీల సూత్రంపై పనిచేస్తుంది. మొదటిది కన్వర్జెన్స్, అంటే అన్ని ప్రభుత్వ పథకాలను ఒకే గొడుగు కిందకి తీసుకురావడం. రెండవది కొలాబరేషన్, అంటే కేంద్ర, రాష్ట్ర, జిల్లా ప్రభుత్వాలు కలిసి పనిచేయడం. ఇక మూడవది కాంపిటీషన్, అంటే జిల్లాల మధ్య ఆరోగ్యకరమైన పోటీని సృష్టించడం. ఎవరు బాగా పనిచేస్తే వాళ్లకు మంచి ర్యాంక్ వస్తుంది.
ఈ కార్యక్రమాలు, ఈ కొత్త ఆలోచనల వెనుక ఉన్న అసలైన తత్వం, అసలైన ఫిలాసఫీ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా ముఖ్యమైనది.
ఆ తత్వమే అంత్యోదయ, అంటే చివరి వ్యక్తి యొక్క ఉద్ధరణ. ఈ ఫిలాసఫీ ప్రకారం ఏ ప్రభుత్వ పథకం యొక్క విజయాన్నైనా సరే అది ఎంతమందికి చేరింది అని కాదు, సమాజంలో చిట్టచివరను ఉన్న అత్యంత నిస్సహాయుడికి అది ఎంతవరకు మేలు చేసిందనే దాన్ని ఆధారంగా కొలవాలి.
కాబట్టి అసలు జరగాల్సిన మార్పు ఇది. మన దేశ పరిపాలనా వ్యవస్థను ఉక్కు చట్రం అని పిలుస్తారు. అంటే చాలా దృఢమైనది అని. కాని ఆ ఉక్కు చట్రం ఇప్పుడు ప్రజల బాధను అర్థం చేసుకుని స్పందించగల ఒక సున్నితమైన నాడీ వ్యవస్థగా మారాలి. కేవలం నియమాలను అమలు చేయడమే కాదు, ప్రజల కష్టాలను ఫీల్ అవ్వగలగాలి.
చివరిగా ఒక ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. కేవలం నియంత్రణ, క్రమశిక్షణ కోసం నిర్మించిన ఒక వ్యవస్థ నిజంగా ప్రజల పట్ల శ్రద్ధ, కరుణ, ప్రేమ చూపించడం నేర్చుకోగలదా? ఈ ప్రశ్నకు సమాధానం కనుక్కోవడంలోనే మన దేశ భవిష్యత్ ఆధారపడి ఉంది.